అందరికీ నమస్కారం. Welcome back to my channel. రెండు వేల ఇరవై ఐదులో నాగుల చవితి పండుగను ఎప్పుడు, ఎందుకు జరుపుకోవాలో ఇప్పుడు చూద్దాం. ఈ అత్యంత పవిత్రమైన రోజు దీపావళి అమావాస్య తర్వాత వచ్చే కార్తీక శుద్ధ చవితి నాడు, అంటే అక్టోబర్ ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఐదు శనివారం నాడు వస్తుంది. నాగుల చవితి అనేది నాగదేవతలను పూజించడానికి ఉద్దేశించిన రోజు. ముఖ్యంగా వివాహిత స్త్రీలు తమ సంతానం ఆరోగ్యంగా సుదీర్ఘ ఆయుష్తో ఉండాలని కోరుకుంటూ ఈ పండుగను అత్యంత భక్తి శ్రద్ధలతో జరుపుకుంటారు. అందుకే దీనికి దక్షిణ భారతదేశంలో ఎంతో ప్రాముఖ్యత ఉంది. పురాణాల ప్రకారం నాగదేవతలను పూజించడం వలన కాలసర్పదోషం వంటి జ్యోతిష్య దోషాలు తొలగిపోయి కుటుంబంలో సుఖ సంతోషాలు, శ్రేయస్సు కలుగుతాయని భక్తులు విశ్వసిస్తారు. ఈ రోజున భక్తులు ఉపవాసం పాటిస్తూ నేరుగా పుట్టల వద్దకు వెళ్ళి నాగదేవతలకు ప్రతీకగా పాలు, పండ్లు, నానబెట్టిన శనగలు నైవేద్యంగా సమర్పిస్తారు. ఈ విధంగా నాగుల చవితి ప్రకృతిలో భాగమైన సర్పాలకు మన కృతజ్ఞతను తెలియజేస్తూ మన కుటుంబ రక్షణ కోసం వారి ఆశీర్వాదం పొందే ఒక గొప్ప పండుగ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేసి, షేర్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇలాంటి మరిన్ని మంచి వీడియోస్తో మళ్ళీ కలుద్దాం.